ఈరోజు ప్రాముఖ్యంగా వాక్య సందేశము ఆత్మీయ పుట్టినరోజు. శరీర పుట్టినరోజులు, జన్మదినాలు ఎన్నో వస్తుంటాయి, పోతూ ఉంటాయి. ఇవి శాశ్వతమైనవి కాదు, కానీ ఆత్మలో జన్మించినటువంటి ఆ జన్మ అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. యోహాను సువార్త మూడో అధ్యాయం ఆరో వచనం, శరీర మూలముగా జన్మించినది శరీరము, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నది. కొందరు రెండు జన్మలు జన్మించారు, ఒకటి శరీర జన్మ, రెండవది ఆత్మీయ జన్మ అయి ఉన్నది. ఒక గొప్ప వ్యక్తి ఇలా అన్నాడు, when you are born the first time you are born half time, when you are born the second time you are born for eternity. చూడండి, ఇక్కడ మొట్టమొదటిసారిగా మనం తల్లి గర్భంలోంచి జన్మించినప్పుడు ఈ భూమి మీదకి మనం కొంత సమయం కోసం ఉండటానికి జన్మిస్తున్నాం. అయితే అదే వ్యక్తి ఆత్మలో జన్మించినప్పుడు నిత్య జీవం కొరకు జన్మిస్తూ ఉన్నాడు. నిత్య జీవం కొరకు జన్మించటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. రాజులు బిడ్డలను కంటారు, మరి సామంతులు, శక్తిమంతులు, నాయకులు, గొప్పవారు, సామాన్యులు బిడ్డలను కంటారు. అయితే అందరూ శరీరాలు వెళ్ళవలసింది ఆ మట్టిలోనికే. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, శరీరానుసారమైన జన్మ కొంత సమయం వరకు ఉంటుంది, కానీ అది డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఉండి ఆ తర్వాత మరుగైపోతుంది. కానీ భూమి మీద మనిషి బ్రతికున్నప్పుడు శరీరానుసారమైన జన్మతో పాటుగా ఆత్మానుసారమైన జన్మ కూడా జన్మించినప్పుడు అది నిత్య జీవంలోనికి మనల్ని తీసుకుని వెళ్తుంది. If you are born only once you die twice, but if you are born twice you will only die once. ఒక్కసారే శారీరక జన్మ జన్మిస్తే రెండు సార్లు చనిపోతాం. అనగా ఒక వ్యక్తి భూమి మీద బ్రతుకున్నప్పుడు యేసు నమ్ముకోకుండా చనిపోతే అతనికి రెండు మరణాలు. అది మొదటిగా శరీర మరణం, రెండవదిగా ఆత్మ మరణం. ఒకవేళ భూమి మీద నువ్వు జన్మించినప్పుడు రెండు జన్మలు జన్మిస్తే, ఒకటి శరీర జన్మ, రెండు ఆత్మ జన్మ. రెండు జన్మలు జన్మిస్తే నీకు ఒక్క మరణమే ఉంటుంది, అది శరీర మరణమే తప్ప ఆత్మకు మరణమే లేదు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమ చెల్లిద్దాం. దీని కొరకు మనందరం కూడా ఈరోజు ఎంతో నిరీక్షణతో ముందు కొనసాగుతున్నాం. మనకి మరణం ఒక్క మరణమే, అది శరీర మరణమే, ఆత్మకు మరణం అనేదే లేనే లేదు. కానీ ఆత్మీయ జీవితం గురించి ఎవరు ఎక్కువగా ఆలోచన చేయరు.
అది ఆత్మనేత్రాలు తెరవబడినప్పుడు మాత్రమే ఈ విషయాలన్నీ కూడా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుతున్నారో అలాగునే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుతున్నారు. అమ్మ ద్వారా జన్మించిన జన్మ అది ఆదాము జన్మ. ఆత్మలో జన్మించే జన్మ అది క్రీస్తు ద్వారా కలిగే నూతన జన్మ అన్నది. యోహాను సువార్త మూడో అధ్యాయము మూడు నుండి ఎనిమిది వచనాలు మనం చూసినట్లయితే ఇక్కడ నికోదేము అనేటువంటి ఒక వ్యక్తి, నేను మరలా జన్మించాలంటే తల్లి గర్భంలోకి నేను వెళ్ళి జన్మించాలా అని అన్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఇది తల్లి గర్భంలోకి వెళ్ళుట ద్వారా వచ్చే జన్మ కాదు, కానీ నా రక్షణానందాన్ని నువ్వు కలిగి ఉండటం ద్వారా నీలో వచ్చే నూతన జన్మ అంటున్నాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, గాలి తనకిష్టమైన చోటును విసురును, నీవు దాని శబ్దమును విందువే గాని అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మ మూలముగా జన్మించిన ప్రతి వారు అలాగనే ఉన్నారు అని ఇక్కడ దేవాతి దేవుడు అంటున్నారు. ఆది కాండం రెండో అధ్యాయం ఏడో వచనం, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడని వాక్యంలో రాయబడింది. ఒకసారి మనం మన జీవితాల్ని దేవునికి అప్పగించుకున్నప్పుడు ఆత్మదేవుడు మనలోకి రావాలి. ఆయన రాకుండా పాపాలు ఒప్పింపబడటం అనేది అది ఎవరి తరం కాదు. పాపాలు ఒప్పుకోవటానికి చిన్న బిడ్డలు కూడా ఇష్టపడరు తప్పు చేశావంటే. దేవుని యొక్క ఆత్మ వచ్చినప్పుడే మనం ఎవరు అనేది మనం గ్రహించుకోగలుగుతాం, మన స్థితి ఏంటో మనం గ్రహించుకోగలుగుతాం, మనం ఎట్టివారమో మనం తెలుసుకోగలుగుతాం. ఇవన్నీ ఒక మనిషి భూమి మీద బ్రతుకుతున్నప్పుడు తెలుసుకోవాలి అంటే దైవాత్మ శక్తి ద్వారా అతను తాకబడి మరొక నూతన జన్మ అనేది జన్మించవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. పరిశుద్ధాత్మ మంట మనలోకి వచ్చినప్పుడే మానవ జీవితం దేవుడు లేకుండా బ్రతకటం ఎంత ప్రమాదకరమో గ్రహించుకోగలుగుతాం. దేవుడు లేకుండా ఆస్తిపాస్తులున్నా, అందచందాలున్నా, పేరు ప్రతిష్టలున్నా, వెండి బంగారములున్నా ఆ జీవితం ఎంత వ్యర్థమైందో గ్రహించుకోవాలంటే ఆ మంట దిగిరావాలి. అదే పరిశుద్ధాత్మ మంట. ఆ మంట మనలోకి వచ్చినప్పుడు పాపాన్ని గూర్చి ఆ మంట మనల్ని ఒప్పింపజేస్తుంది, నీతిని గూర్చి ఒప్పింపజేస్తుంది, నువ్వు పాపివి అని నీకు బయలుపరుస్తుంది ఈ పరిశుద్ధాత్మ మంట. ఈ మంట లేనంత వరకు కూడా మనిషి బొంకుతూనే ఉంటాడు. నేనేం తప్పు చేశానంటాడు, నేనేం ధర్మకార్యాలు చేయట్లేదా, నాలో మంచితనం లేదా, మనం ఇంకా నీతిగా బతకాల్సినటువంటి అవసరం లేదు, ఆల్రెడీ మనం నీతి క్రియలు కలిగి ఉన్నాం, మంచి క్రియలు కలిగి ఉన్నామని అపోహపడుతూ ఉంటాడు. ఒక వ్యక్తి ఎవరైనా చక్కగా బాగా మరి పట్టు వస్త్రాలు ధరించుకొని కూర్చుంటే ఆ వ్యక్తి అనుకుంటాడు, వీళ్ళందరిలో నేనే బాగా ఉన్నాను, వీళ్ళందరిలో నేనే మంచి బట్టలు కట్టుకున్నాను, వీళ్ళందరికన్నా మంచిగా బంగారం నేనే వేసుకున్నాను, నా బట్టలు చాలా వెలగలిగిన బట్టలుగా అందరిలో కనిపిస్తూ ఉన్నాయి అనుకుంటూ ఉంటాడు. ఒకవేళ పట్టణాన్ని ఉదాహరణకి ఏలుబడి చేసే రాజుగారు వచ్చి రాజవస్త్రాలు ధరించుకొని నిలబడితే రాజవస్త్రాల ముందు ఎదురుగా నిలబడిన పట్టు వస్త్రాలు కట్టుకున్నటువంటి ఆ వస్త్రాలు వెలవెలా పోతాయి. మన మధ్యలో వారి వెలుగు బాగానే ఉంది, కానీ రాజు ముందు మాత్రం వారి వెలుగు డల్ అయిపోతూ ఉంటుంది. మనందరి మధ్యలో మనం నీతి క్రియలు చేస్తూ మనల్ని గురించి మనం మాట్లాడుకుంటూ వాళ్ళకన్నా మేము బాగున్నాం, వీళ్ళకన్నా బాగున్నాం, మేము చేసే మంచి కార్యాలు మాకు మేలే చేస్తాయి, మేము మోక్షానికి వెళ్తామని అనుకున్నంత కాలం నువ్వు బాగానే ఉంటావు.
కానీ నీ మురికి వస్త్రాలని దేవుని యొక్క ప్రశస్తమైన వస్త్రాల దగ్గరికి తీసుకుని వెళ్తే నీ వస్త్రాలు, నీ స్థితి, నీ స్వభావము, నీ గుణాలు ఎంత పాతగిలిపోయాయో, దేవుని యొక్క నీతి నీ స్వనీతి ముందు ఎంత ప్రకాశిస్తుందో గ్రహించుకున్నప్పుడు ప్రతి మనిషి కూడా దేవుని ఎదుట సాష్టాంగపడి నమస్కారం చేస్తాడు. అయా, నేను ఘోరమైన పాపిని ప్రభువా, నన్ను క్షమించు తండ్రి అని అడుగుతూ ఉంటాడు. దైవజన్మ, we are sinners by nature. మనము స్వాభావికంగా సహజంగా పాపులుగానే తల్లి గర్భంలోంచి జన్మించాం. పుట్టిన బిడ్డకి నువ్వు అబద్ధం ఆడావా అనే రోజులు కాదు ఇవి, నువ్వు నిజం చెప్తున్నావా లేదా నాకు అనే రోజులు ఇవి. అందుకనే బై నేచర్ మనిషి సిన్నర్గా ఉన్నాడు. సహజంగా మనిషి పాపంలోనే జన్మించాడు. We are sinners by nature అని ఎఫెసీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయము మూడో వచనంలో రాయబడి ఉంది. తర్వాత we are sinners by birth, మనము జన్మత పాపులు అయ్యున్నామని కీర్తనలు యాభై ఒకటో కీర్తన ఐదో వచనం, నేను పాపములో పుట్టిన వాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించిన వాక్యంలో ఉన్నది. We are sinners by choice. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము ఆరో వచనంలో మనం చూస్తే, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవను తొలగెను, యెహోవా మన అందరి దోషములు అతని మీద మోపెను. ఎవరికిష్టమైన త్రోవల్లో వాళ్ళు భూమి మీద బతుకుతూ ఉన్నారు. కీడుని విసర్జించి మేలుని ఎంచుకోవాలి, అలా ఉండట్లేదు ఎంతో మంది. మరి కీడుని విసర్జించి మేలుని ఎంచుకోవాల్సిన వయసు వచ్చినప్పుడు కీడు వైపే పరుగులు తీస్తున్నాయి. బలాత్కారముతో ధనాన్ని సంపాదించుకోవటం, బలాత్కారముతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవటం, ఒకరిని త్రోసివేసి మరొకరు పైకి రావాలని ప్రయత్నం చేయటం, అబద్ధములు, జగడగొండితనము ఇలా ఎన్నో అధికమైపోతున్నాయి. ఎవరికి ఇష్టమైన త్రోవల్లో వాళ్ళు మనుషులు భూమి మీద బతుకుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా యేసు ప్రభు వారి యొద్దకు వచ్చినప్పుడు వారి పాపములు, వారి దోషములన్నీ పరిహరించడానికి దేవాతి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. We are sinners by practice అని ఉంది ఎఫెసీ రెండు ఒకటో వచనం. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించును. పుట్టుక నుండి కూడా మన ఇళ్లలో ఎదిగినటువంటి విధానం, మన సంప్రదాయాలు, ఆచారాలు, పద్ధతులు అనేవి ఎన్నో ఉంటాయి. అవి పరిశుద్ధమైన దేవుని యొక్క వాక్యానికి విరుద్ధమైనవి కూడా ఎన్నో ఉంటాయి. అయినప్పటికీ కూడా మనం వాటిని చేస్తూ ఆ రిచువల్స్ అన్ని మనం పాటిస్తూ ముందుకు వెళ్ళడం ద్వారా కూడా దేవుని ఉగ్రతకు కారకులు ఏమయ్యామని ఎఫెసీ రెండు ఒకటి, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించును. మరి ఇంత పాపులమైతే మమ్మల్ని రక్షించడానికి మేము ఏం చేయాలి అంటే మనం ఏం కష్టపడాల్సిన పని లేదు. బిడ్డ భూమి మీదకి రావటానికి హాస్పిటల్ బిడ్డ చూసుకోలేదు, డబ్బు బిడ్డ కష్టపడి సంపాదించుకోలేదు, ఆ ప్రసవ వేదన నొప్పులు బిడ్డ పడలేదు. ఎవరు పడ్డారండి ఇవన్నీ? తల్లి పడిపోయింది. అలానే ఈ రోజున ఆ పాపాలన్నీ తొలగించుకోవడానికి మనమేమీ కష్టపడాల్సిన పని లేదు. మన కష్టమంతా యేసయ్య మోసేశాడు. హల్లెలూయా. ఆ పరలోకపు తండ్రి మోసాడు. మనం చేసిన పాపములు, దోషములు, జన్మ పాపం, కర్మ పాపాలు అన్నీ ఆయన మోసాడు. ఆయన అంటూ ఉన్నాడు, మీ జన్మ పాపముతో కూడిందైనా, మీ క్రియలు పాపంతో కూడినవైనా, మీ మాటలు పాపంతో కూడినవైనా, మీరు నా చెంతకు వచ్చి యేసయ్యా అని నన్ను పిలవగానే మీ దోషములన్నీ నేను తొలగించి నూతన జన్మిస్తాను, ఈ జన్మ మీకు నిత్య జీవాన్ని ఇస్తుంది అంటున్నాడు. యోహాను సువార్త పదహారో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో కూడా వాక్యము మనం గమనించినట్లయితే, ఈ ఆత్మ జన్మ జన్మిస్తే ఆత్మ దేవుడు మనలోకి వచ్చి గొప్ప కార్యాలు చేస్తాడని ఇక్కడ రాయబడి ఉంది. యోహాను పదహారో అధ్యాయము ఎనిమిది తొమ్మిది. ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొని చేస్తాడు అనే విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి. ఎవరిలో అయితే దేవుని యొక్క ఆత్మ ఉంటుందో ఆ వ్యక్తి అద్దంలో తన ముఖాన్ని చూసుకున్నట్లుగా తన జీవితం ఎలా ఉంది, తన బ్రతుకు ఎలా ఉంది, తన గుణాలు ఎలా ఉన్నాయి, తన అలవాట్లు ఎలా ఉన్నాయి, తన కుటుంబం ఎలా ఉంది, తన పద్ధతులు ఎలా ఉన్నాయి అని ప్రతిరోజు కూడా తను తాను అద్దంలో తన ముఖం చూసుకున్నట్లుగా తను తను పరీక్షించుకునే విధంగా దైవాత్మ అతన్ని ప్రేరేపిస్తూ ఉంటుంది, ఆమెను ప్రేరేపిస్తూ ఉంటుంది. అందువల్ల నేను చెప్తూ ఉంటాను, పిల్లలు దూర ప్రాంతాల్లో చదువుతున్నారు, ఎలా ఉంటారని దిగులు పడొద్దు. యేసయ్యను వారికి ఇచ్చి పంపించండి, వాళ్ళు ఎక్కడున్నా సురక్షితంగానే ఉంటారు. పాపమును అసహించుకునే ఆ దైవాత్మ వారు కలిగి ఉన్నారా లేదా అని మీరు ఆలోచన చేయండి. ప్రార్థనాత్మ వారు కలిగి ఉన్నారా లేదా అని ఆలోచన చేయండి. దేవుని యెడల భయభక్తులు కలిగి ఉన్నారా లేదా అని ఆలోచన చేయండి. ఏ బిడ్డ అయితే దేవుని యెడల భయభక్తులు కలిగి ఉంటారో, ప్రార్థనాత్మ కలిగి ఉంటారో, మరి దైవ భయం కలిగి వాక్యానుసారంగా జీవించాలని తపన కలిగి ఉంటారో ఆ వ్యక్తి ఎన్నడూ తన జీవితంలో పడిపోడు. పడిపోకుండా ఉద్ధరించి నిలబెట్టే దేవుడు వారితోనే ఉంటాడు. వాళ్ళు డ్రగ్ ఎడిక్ట్స్ మధ్యలో ఉన్నా, వారు డ్రంకర్స్ మధ్యలో ఉన్నా, వారు చెడ్డవారి మధ్యలో ఉన్నా, ఆ చెడుతనము, ఆ పాపక్రియలు ఈ బిడ్డల్లోకి రాకుండా వారిలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడే వారిని కాపాడుతూ, సంరక్షిస్తూ, బలపరుస్తూ నడిపిస్తాడు. ఎందుకంటే ఈ దేవుని యొక్క ఆత్మ పాపాన్ని గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పింపజేస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. రెండు కొరింథీ ఐదో అధ్యాయము పదిహేడవ వచనంలో కూడా క్రీస్తులో జన్మించినప్పుడు ఈ దైవాత్మ మనకి ఏ విధంగా సహాయంగా ఉంటుందో రాయబడి ఉన్నది. కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించునివిగో సమస్తము కూడా క్రొత్త వాయును. బర్త్డేస్ అనేవి ఎన్నో వస్తుంటాయి, అవి ఈ లోకంలో కొంతకాలం మాత్రమే ఉంటూ ఉంటాయి. కానీ క్రీస్తులో ఆత్మీయ జన్మ, ఆత్మ పుట్టినరోజు అనేది, స్పిరిచువల్ బర్త్డే అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ యొక్క ఆత్మీయ జన్మలోను దినదినము ఒక బిడ్డ ఏ విధంగా ఒక సంవత్సరం ముగించుకుని రెండో సంవత్సరం ఎదుగుతున్నట్లుగా ఆత్మలో కూడా నువ్వు ఎదుగుతున్నప్పుడు నువ్వెంతో దీవించబడతావు. గ్రోయింగ్ ఓల్డ్ గ్రేస్ఫుల్లీ. ఇక్కడ మనం చూస్తే కరుణా మనస్సుతో పెద్ద వయసులోనికి ప్రవేశించుట, కరుణా మనస్సు, గ్రేస్ఫుల్ హార్ట్ అనేది, గ్రేస్ఫుల్ క్యారెక్టర్ అనేది నీ జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైంది, చాలా ఉపయోగకరమైంది. చాలా మంది వయసులో పెద్దవారయ్యే కొలది బిటర్నెస్, ఆ చేదైనటువంటి స్థితిని ఇంకా ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. మలినమైనటువంటి ఆ స్వభావంతోనే వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. అది ఏమాత్రము కూడా మంచిది కాదు. ఒక ఫిలాసఫర్ ఇలా అన్నాడు, most men spend the first half of their lives making the second half miserably. చూడండి, చాలా మంది ప్రజలు తమ జీవితంలో సగభాగము కూడా తమ ఇష్టానుసారంగా తమ బ్రతుకుతూ తర్వాత సగ జీవితాన్ని కష్టతరం చేసుకుంటారంట. ఇప్పుడు నీకు నలభై సంవత్సరాల వయసు ఉంది, మరొక నలభై సంవత్సరాలు నీ వయసు బాగుండాలంటే ఈ నలభై సంవత్సరాలు నువ్వు ఎలా ఉన్నావో దాన్ని బట్టి మరొక నలభై సంవత్సరాలు కూడా నిర్ణయించబడుతుంది. ఇప్పుడు నీ జీవితంలో నువ్వు నీ చేదైన అనుభవాలతో ఇరవై సంవత్సరాల క్రితం నీ గుణం అంతే ఉంది, నీకు ఇప్పుడు నలభై సంవత్సరాలు వచ్చినా నీ బుద్ధి మారలేదు. నీకు లైఫ్ ఎలా ఉండబోతుంది? అలాంటి వాళ్ళ జీవితాలు మిజరబుల్ గా ఉండబోతున్నాయి, చాలా కష్టతరంగా, ఇబ్బందికరంగా. వాళ్ళు బాధపడుతూ పది మందిని బాధ పెట్టేటువంటి ఆ గుణాలు అనేవి వారిలో ముందుకు వెళ్తుంటాయి. అది ఏమాత్రము కూడా మంచిది కాదు. పెద్దలమైనటువంటి మనము వయస్సులో పెరిగే కొలది కూడా కరుణా హృదయం కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. జర్మనీ ప్రజలంట నలభై సంవత్సరాల వయసు రాగానే ఇంటెలిజెన్స్ అంటారంట, వాళ్ళు ఇంటలెక్చువాలిటీ వాళ్ళకి పెరిగింది అంటారు. నలభై సంవత్సరాలు రాగానే ఆ నలభై సంవత్సరాలు బర్త్డే చేసుకుంటారంట. ఎందుకంటే ఇంటలెక్చువాలిటీ బాగా తెలివి జ్ఞానము పెరిగిందని చెప్పి వాళ్ళు బర్త్డే చేసుకుంటారు. ఎవరికైతే తెలివి జ్ఞానము ఆ పరిపూర్ణమైన స్వభావం వస్తుందో వారి ఇతరుల్ని నొప్పించకుండా, బాధ పెట్టకుండా అన్నిటినీ అవగాహన చేసుకుంటూ యవనస్తులాగా ఉద్రేకపూర్వకానికి, కోపానికి, తాపానికి, క్షణికావేశానికి, మిస్అండర్స్టాండింగ్కి, మరి చిన్న చిన్న విషయాల్లో కూడా కోపపడటం, అలగటం ఇలాంటివన్నీ మాని నలభై సంవత్సరాల వయసు వచ్చిందంటే మరి జ్ఞానం పెరిగిందంట. ఇక వాళ్ళు పరిపూర్ణంగా అన్నింటినీ హ్యాండిల్ చేయగలుగుతారు అనే తత్వం వారికి వచ్చిందనేది గ్రహించుకోవాలి. ఇంకా నువ్వు పిల్ల చేష్టలు చేస్తున్నావంటే ఇక లైఫ్ అంతా మిజరబుల్ గా ఉండబోతుంది. కాబట్టి నలభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు వచ్చిన వాళ్ళు బహు జాగ్రత్త. మీ లైఫ్ ఇంకో పది పదిహేను సంవత్సరాలు బాగుండాలి అంటే మీ స్వభావాల్ని కరుణ సంపన్నమైన హృదయంతో నింపుకోండి. మంచి మనస్సు కలిగి ఉండండి. అలవాట్లు, పద్ధతులు, ఆలోచన విధానాలు అన్నీ కూడా క్రమపరచుకోండి. ఆవేశాలు తగ్గించుకోండి, కోపాలు తగ్గించుకోండి, నానా విధమైన గొడవలు తగ్గించుకోండి, పట్టుదలలు తగ్గించుకోండి, మనస్సును నిమ్మలపరచుకోండి. కరుణా మనస్సు కలిగి ఉంటే మన జీవితాలు ఎంతో బాగుంటాయి అని వాక్యంలో రాయబడింది. ద్వితీయోపదేశకాండ ముప్పై నాలుగో అధ్యాయం ఏడో వచనంలో మోషే వయసులో ఎదిగే కొలది కూడా కరుణా మనస్సు కలిగి ఉన్నాడు కాబట్టి అనేక మంది లక్షలాది మంది ప్రజలు నడిపించగలిగాడు. అలాంటి మనస్సు, దీన మనస్సు కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు కూడా అతన్ని వాడుకోగలిగాడు. మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరములు ఈడు గలవాడు అని వాక్యంలో ఉన్నది. చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు వయసు వచ్చేంత వరకు కూడా ప్రజలు నడిపిస్తూనే ఉన్నాడు. వారు ఎంత విసిగించినా విసిగిపోలేదు. ఎన్ని విధాలుగా ఆయన మీద వారు తూలనాడినా ఆ విషయంలో ఏమాత్రము కూడా విసిగిపోలేదు. ఒక సేవకుడు అంటేనంట, సేవకుడికి ఉండే బహుమానాలు శ్రమలు, అవమానాలు, నిందలు, అపార్థాలు. మీకు పూలమాలలు ఇక్కడ ఏమాత్రం కూడా ఉండవు. ఒక సేవా పరిచర్లో ఒక సంఘ పెద్దగాను ఉన్నావేమో, పరిచారకుడిగా ఉన్నావేమో, లేదా ఒక దైవదాసుడిగా దాసురాలుగా ఉన్నావేమో, ఒకటి మీరు తెలుసుకోవాలి, సిలువని ఎత్తుకొని నడిచేవాడే యేసయ్య శిష్యుడు. హల్లెలూయా. ఏజ్ లో మనం ఎదిగే కొలది కూడా మనసులో గొప్ప మార్పులు తెచ్చుకోవాలి. మరి యెహోషువ యవనస్తుడే గాని యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో చూసినప్పుడు వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిని నిలిచిరి. యెహోషువ వయసులో చిన్నవాడే గాని కరుణా మనసు కలిగి ఉన్నాడు కాబట్టి అతను పిలిచినప్పుడు పెద్దలు, ప్రధానులు, న్యాయాధిపతులు నాయకులు అందరూ కూడా వచ్చి దేవుని సన్నిధిలో నిలబడి, అయ్యా ఏం చేయమంటావు మమ్మల్ని చెప్పండి అని చెప్పారు. ఇక్కడ మనం చూసినట్లయితే రెండు సమూయేలు పంతొమ్మిది అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై ఎనిమిది. వయసులో ఎదిగే కొలది ఇక్కడ కొంతమంది ఏ విధంగా తమ పద్ధతులు తమ అలవాట్లు మార్చుకున్నారనేది నేను చెప్తూ ఉన్నాను. బర్జిల్లయి అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. రెండు సమూయేలు గ్రంథం పంతొమ్మిది అధ్యాయము ముప్పై ఒకటి నుండి ముప్పై ఎనిమిది వచనాలు.
గిలాదీయుడగు బర్జిల్లయి రోగెలీము నుండి యొర్దాను అద్దరికి వచ్చి రాజుతో కూడా నది దాటెను.
ఉమ్. ఉమ్.
బర్జిల్లయి ఎనభై సంవత్సరముల వయస్సు కలిగి బహు ముసలివాడై ఉండెను. అతడు అధిక ఐశ్వర్యవంతుడు గనుక రాజు మహనయీములో నుండగా అతనికి భోజన పదార్థములు పంపించుచు వచ్చెను.
ఎనభై సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఈ ముసలి వ్యక్తి తన ప్రాంతానికి వచ్చినటువంటి రాజు గారికి ఆహారము కావలసిన సర్వము కూడా ఆయన ఏర్పాటు చేస్తూ తన మంచితనాన్ని ఆయన వ్యక్తపరిచాడు. నేను వయసులో పెద్దవాడిని కదా, రాజే నా దగ్గరికి రావాలనుకోలేదు, కానీ అతను వయసులో పెద్దవాడయ్యాడు కాబట్టే అందరినీ గౌరవించడం, అందరినీ గనపరచడం ఏంటో నేర్చుకున్నాడు. రాజుని ఆయన ప్రేమించి ఆప్యాయతతో దగ్గరికి తీసుకుని అతనికి కావలసినటువంటి ప్రతి శ్రేష్టమైన ఆహారాన్ని కూడా ఇచ్చినప్పుడు రాజు హృదయం కదిలిపోయిందంట. అయ్యా నువ్వు ఇక్కడ ఉండవలసిన వాడు కాదు, నాతో పాటు వచ్చేయమన్నాడు. నాతో పాటు రమ్మంటే మరి ఆయన అన్నాడు ముసలాయన, అయ్యా నేను మాత్రం ఇక్కడే ఉంటాను, నా ప్రాణం పోయేంత వరకు నువ్వు సురక్షితంగా క్షేమంగా మరి వెళ్ళమన్నాడంట. చూడండి దేవుని బిడ్డలారా, యేసయ్య కూడా అంటాడు నాతో పాటు నువ్వు వచ్చేయి అంటాడు. హానోకు దేవునితో నడిచినప్పుడు దేవుడు ఏమన్నాడు? హానోకుతో నాతో పాటు వచ్చేసి నువ్వు ఇక్కడ ఉండొద్దు అని దేవుడు చెప్పాడు. దేవుడితో ఎవరైతే నడుస్తారో వాళ్ళని దేవుడు ఎప్పుడు కూడా తనతో పాటే నడిపించుకొని వెళ్తూ ఉంటాడనమాట. నువ్వు వయసులో ఎంత పెద్ద వ్యక్తివైనా ఎవరివైనా సరే మరొక వ్యక్తి యొక్క హృదయాన్ని నువ్వు జయించాలి అంటే ఆ వ్యక్తికి అనుగుణంగా నువ్వు నడవటం కూడా నేర్చుకున్నప్పుడు నిజంగా నిన్ను ఎవరు వదులుకోవటానికి ఇష్టపడరు, నిన్ను ప్రేమిస్తారు, నువ్వు నాతో పాటు వచ్చేసేయి అంటారు. ఇక్కడ వయసులో పెద్దవాడైనప్పటికీ కూడా మంచి క్రియలు చేసి తనకన్నా చిన్నవారికి మంచి మాదిరి చూపించడం అనేది చాలా గొప్ప విషయంగా ఉంది. ఇంకా మనం చెప్పుకుంటూ వెళ్తే దొర్కా అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై తొమ్మిదిలో కూడా స్త్రీ అయినప్పటికీ మంచి సంఘ సేవ పరిచర్య చేసి అందరి మధ్యలో మంచి సాక్ష్యాన్ని పొందుకున్నటువంటి స్త్రీ. రెండు తిమోతి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వరకు చూస్తే మరి పౌలు కూడా మంచి మనస్సుతో ఆయన తన మరణాన్ని ఎదుర్కొంటూ అనేక మందికి మాదిరికరంగా చూపించాడు. అపోస్తులైన పేతురు ఎల్డర్ పర్సన్, దైవజనుడు, పెద్ద ఆయన అని పిలువబడ్డారు. పీటర్ ఏజ్డ్ గ్రేస్ఫుల్లీ, ఆయన పెద్ద వయసులోకి వెళ్లే కొలది కూడా కరుణా మనసును ధరించుకున్నాడు. మామూలుగా యేసు ప్రభు శిష్యుడిగా ఉన్నప్పుడు దూకుడు స్వభావం, అబద్ధాలు ఆడేవాడు, సైనికుడు చెవిని కూడా తెగ నరికాడు. ఈ బుద్ధి ఈ స్వభావము వయసులో ఎదిగే కొలది కూడా మాయమైపోయింది. ఆ దుందుకుడు స్వభావం పోయి కరుణా మనస్సుని ఆయన ధరించుకున్నాడు. బికమింగ్ అన్ ఎల్డర్. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో అందరికీ ఒక పెద్దగా ఉంటూ, అందరిలో తలమానికగా ఉంటూ, అందరి కష్ట సుఖాల గురించి ఆలోచిస్తూ మంచి పేరుని ఖ్యాతిని సంపాదించుకున్నాడు. డిలిజెంట్ యాజ్ డెత్ అప్రోచ్, అతనికి మరణం వచ్చేంత వరకు కూడా ఎంతో చక్కగా తన జీవితంలో దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చాడని రెండు పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదమూడు నుండి పదిహేను వచనాలు. తర్వాత forgiving toward those who rightly rebuked him. తనకన్నా చిన్నవాడైనటువంటి అపోస్తులైన పౌలు పేతురు గారిని కొన్ని సమయాల్లో గద్దించాడు. గద్దించినప్పుడు రైట్ వేలో గద్దించాడు. ఆ గద్దింపును స్వీకరించి పేతురు కూడా తన స్వభావాన్ని తను మార్చుకొని తను చనిపోయే ముందు అపోస్తులైన పౌలు ఘనమైన దేవుని సేవ చేశాడని పౌలును కూడా ఆయన గొప్పగా ఎంచుకున్నటువంటి ఆ మంచి మనసు మనం గమనిస్తే పేతురు స్వభావము రోజులు గతించే కొలది కరుణా మనసుతో నింపుకొని తన జీవితాన్ని, తన బ్రతుకుని దేవునికి ఇష్టంగా మరెక్కువగా మార్చుకున్నాడు. దేవుని బిడ్డలారా, జీవితాలు మారాలి. దినదినము రోజు రోజుకి కూడా మన అనుభవాలు ఉంచుకొని నేర్చుకోవాలి, మన కష్ట సుఖాలు ఉంచుకొని నేర్చుకోవాలి, ఇతరుల జీవితాలు ఉంచుకొని నేర్చుకోవాలి. మనందరము కలిసి యేసయ్య జీవితాన్ని మాదిరిగా తీసుకుని ఎన్నో నేర్చుకొని మనం ముందుకు సాగినట్లయితే ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో దీవెనలు మన జీవితాల్లో మనం చూడగలుగుతాం. ఈ కరుణా మనస్సు కలిగి ఉండాలనేటువంటి వాళ్ళు ఇటువంటి రీతిగా ఉండాలి. Be an example to others. ఏదో ఒక మాదిరి భూమి మీద మనం చూపించాల్సింది. పౌలు తిమోతికి ఎంత చక్కగా బోధించాడు. Be an example to others. యవనస్తులు మాదిరికరంగా ఉండడానికి ఇష్టపడతారండి? చాలా కష్టం. యవన బిడ్డలు ఆ పిల్ల చేష్టలు, ఆ యవన చేష్టలు మార్చుకోవడానికి వాళ్ళకి చాలా టైం పడుతుంది. కానీ తిమోతిని పౌలు గారు అంటున్నారు, ఎగ్జాంపులరీ లైఫ్ నువ్వు కలిగి ఉండు. Be an example to others. యవ్వన కాలంలోనే నువ్వు మాదిరికరమైన మంచి జీవితం నువ్వు కలిగి ఉంటే తర్వాతి సంవత్సరాలు నీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది. హల్లెలూయా. యవనస్తుడా, నీ జీవితంలో నువ్వు ప్రతి విషయంలో కూడా నీ క్యారెక్టర్ నువ్వు బిల్డ్ చేసుకునే విషయంలో, నువ్వు ఏ విషయంలో ఏబుల్ పర్సన్ గా ఉన్నావో ఆ తలాంతులు ఇంకా అభివృద్ధి పరుచుకునే విషయంలో యవ్వన కాలంలోనే నీ సమయాన్ని, నీ ప్రవర్తనని, నీ బుద్ధిని నువ్వు చక్కగా వాడుకుంటే ఈ రోజు నువ్వు ఎలా ఉన్నావో అది చూసిన వాళ్ళు చెప్పగలుగుతారు. పది సంవత్సరాల తర్వాత మంచి భవిష్యత్తు ఈ వ్యక్తికి ఉంది అనే విషయాన్ని చెప్పగలుగుతారు. Commit yourself to the word of God. అపోస్తలుడైన పౌలు తిమోతికి అంటున్నాడు, కరుణా మనసు కలిగి నువ్వు దేవుని యొక్క పరిచర్య చేస్తూ అందరి దృష్టిలో, దేవుని దృష్టిలో నువ్వు మంచివాడిగా అనిపించుకోవాలంటే ఒక మాదిరికరమైన జీవితం నువ్వు కలిగి ఉండు అంటున్నాడు. తర్వాత దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ఎప్పుడు చదువుతూ ఉండని చెప్తున్నారు. Cultivate your talents. మొదటి తిమోతి నాలుగు పద్నాలుగులో ఉంటుంది, నీ తలాంతులు ఏవైతే ఉన్నాయో వాటిని దున్ను, మంచి వాటిని, శ్రేష్టమైన వాటిని బయటికి తీసుకురాని అతను చెప్తూ ఉన్నాడు. Apply diligence to your efforts. ఇక్కడ చూడండి, మొదటి తిమోతి నాలుగో అధ్యాయము పదిహేను నుండి పదహారు వచనాలు. నీ అభివృద్ధి అందరికీ కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి యందే సాధనము చేసుకొనుము. వేటి యందు? ఎగ్జాంపులరీ లైఫ్, మాదిరికరమైన జీవితం, వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని వాక్యాన్ని చదివి ధ్యానించి వాక్యానుసారంగా జీవించడం, కల్టివేట్ your talents, నీలో ఉన్న తలాంతులు ఇంకా మంచి తలాంతులను అభివృద్ధి చేసుకోవటం. ఆ తర్వాత నీ ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు భద్రపరుచుకొని అభివృద్ధి అందరికీ కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి యందే సాధకము చేసుకొనుము. వీటిలోనే నువ్వు సాధన చేసుకుంటూ వీటిలోనే ముందుకు వెళ్ళు, నీ జీవితం ఎంతో బాగుంటుందని మరి అపోస్తులైన పౌలు ఆత్మలో జన్మించినటువంటి తిమోతిని గూర్చి మాట్లాడుతున్నాడు. దైవజనమా, మానవ జన్మ ఎంత శ్రేష్టమైందో అంతకన్నా రెండంతల శ్రేష్టమైంది ఆత్మ జన్మ అయి ఉన్నది. ఈ ఆత్మ జన్మ మనం కలిగి మనం కూడా కరుణా మనస్సుతో సంవత్సరాలు గతించే కొలది మన జీవితంలో ముందు కొనసాగుతున్నప్పుడు గొప్ప ఆశీర్వాదాన్ని, దీవెన్ని చూడగలుగుతాం.
ప్రభువా, మేము ఎన్నో జన్మదినాలు జరుపుకున్నాము. అయితే మా స్వభావాలు, మా ప్రవర్తన, మా ఆలోచనలు యవన కాలంలో ఎలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉన్నాను అనుకుంటున్నావా? వయసు పెరిగే కొలది నీలో ఉన్నటువంటి ఆ మంచి స్వభావం పోతూ నీ జీవితం నీకే వెక్కసంగా మారుతూ ఉంటే నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎగ్జాంపులరీ లైఫ్ అనేది దేవుడు కలిగి ఉండమంటున్నాడు. మాదిరికరమైన జీవితం. ఒక తండ్రివైతే బిడ్డలకు మాదిరివి, ఒక భర్తవైతే నీ భార్యకు నీ కుటుంబానికి మాదిరి, నువ్వు పెద్దవైతే సంఘానికి మాదిరిగా ఉండాలి. నువ్వు దేవుని యొక్క పరిచారకుడివైతే ప్రతి విషయంలో నువ్వు మాదిరికరంగా ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. అది దేవుడు కోరుకున్నాడు. దేవుని బిడ్డ, అదే దేవుడు కోరుకున్నాడు. ఒకవేళ క్రీస్తుని అంగీకరించిన నీవు ఈ రోజున ఉంటే నువ్వు ఆత్మలో కూడా జన్మించాలనే విషయాన్ని మర్చిపోవద్దు. శరీర జన్మ అది కొంతకాలం ఉండి మాయమైపోతుంది. ఆత్మ జన్మ అనేది నిత్యము నిలకడగా ఉంటుంది. ఈ రోజు నువ్వన్నీ కలిగి ఉన్నా నువ్వు ఆత్మలో జన్మించే అనుభవం నువ్వు కలిగి ఉండలేదేమో. నీ హృదయాన్ని దేవునికి ఇచ్చినట్లయితే ఆయన నీకు నూతన ఆత్మీయ జన్మను కూడా ప్రసాదిస్తానంటున్నాడు. మహాపరిశుద్ధమైన నా ప్రియతండ్రి, సర్వశక్తిమంతుడా, కనికరంగల దేవా, నీ ఉన్నతమైన నామాన్ని ఘనపరుస్తున్నానయ్యా. నీ కార్యములు ఎంతో ఉన్నతమైనవి, శ్రేష్టమైనవి. శరీరానుసారమైన జన్మ ఆది ఆదాము నుండి వస్తుంది, ఆత్మానుసారమైన జన్మ క్రీస్తు యేసు ద్వారా వస్తుందన్నావు. ఈ రెండు జన్మలు కలిగి ఉన్నటువంటి నీ బిడ్డలు ఎంతో ధన్యులు అంటున్నావు నాయన. నీ కృపలో వారు ఎంతకాలం క్షేమాభివృద్ధిలో వర్ధిల్లటానికి ఆత్మీయ జన్మ కూడా వారు కలిగి ఉండి వారు విస్తరించడానికి నువ్వు కృప అనుగ్రహించావు నాయన. వారి కుటుంబాన్ని, వారి బిడ్డలను కూడా ఆశీర్వదించమని యేసుక్రీస్తు శక్తిగల నామములో అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.